ఎందుకు రేషన్ కార్డు తో ముడిపెడుతున్నావు ఇది మోకాలుకు బోడగుండుకు ముడిపెట్టినట్టు రేషన్ కార్డు తో ముడిపెట్టి రైతుల ఉసురు పోసుకుంటున్న రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆలోచన చేయండి ఇప్పటికైనా రైతుల అగ్ర ఆవేశాలు రాకముందు ఈ పండుగలోపు వచ్చే బతుకమ్మ దసరా పండుగలోపు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మా మల్లారెడ్డి అన్న చెప్పినట్టు ఒకవేళ పండుగలోపు చేయకపోతే మొత్తం తెలంగాణ హైదరాబాద్కు వచ్చి నీ సెక్రటరీ ముట్టడించడానికి కూడా తయారున్నాం జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ జై తెలంగాణ